హాయ్ హాయ్, మా బాబుకి ముందేవరు చేస్తానమని చెప్పినాను కదండి. చాలా మంది నన్ను అడిగినారనమాట, అసలు ముందేవరంటే ఏంది, ఎట్లా చేస్తారు అట్లా అడిగినారు. అందుకని నేను ఒక లాంగ్ వీడియో తీసి పెడతాను అనమాట. ఇంకా ఎప్పుడు ముందేవరు చేసినా కూడా ఆదివారమే చేస్తారు. అంతకు ముందు రోజే మేము ఏం చేస్తామంటే ఇట్లా ఒక గంప ఉంటుంది. ఆ గంపని పసుపుతో కానీ ఆవు గంజరంతో కానీ అంతా బాగా అలికేసి దానికి కుంకుమ బొట్లు పెట్టేసి పక్కన పెడతారు. ఒక లిస్ట్ ఉంటుంది, పూజ సామాన్లు సపరేట్గా, వంట సామాన్లు సపరేట్గా ఉంటుంది. ఆ లిస్టు ప్రకారము పూజ సామాన్లు మాత్రమే ఈ గంపలో పేర్చుకుంటారనమాట. పూలు, పండ్లు, ఇంకా దేవునికి కావాల్సిన నూనె, కొబ్బరి చిప్పలంట అట్లాంటివన్నీ ఆ లిస్టు ప్రకారం బాగా నీట్గా గంపలో పేర్చేస్తారు. పేర్చేసి పక్కన పెట్టేస్తారు. ఇంకా దేవుడికి సంబంధించిన నామాలంట, ఇంకా దేవునికి సంబంధించిన తట్టలు అవన్నీ కూడా ముందుగానే రుద్దుకొని అన్నీ ఒక పక్క పెట్టుకునేస్తామన్నమాట శనివారం రోజే. ఇంకా ఆదివారం పొద్దున్నే అందరూ 3 గంటలకే లేసేసినాము. లేచి స్నానాలు చేసుకొని రెడీ అయిపోయినాము. గంప ఆల్రెడీ రెడీగా ఉంది కాబట్టి ఇంట్లో పూజ చేసేసి గంప ఎత్తుకొని పోవాలా. ఈ గుడి దగ్గరికి ఎట్లా అంటే పొద్దు పుట్టకనే వెళ్ళిపోవాలా, పొద్దు గుంకిన తర్వాత ఇంటికి రావాలన్నమాట. ఇంకా మా అత్త గంప ఎత్తుకునింది. గంప ఎత్తుకుండే వాళ్ళు పసుపు కలర్ చీర కట్టుకోవాలన్నమాట. అట్లా రూల్ ఉంది మాకు. ఇంకా బ్యాండ్ సెట్తో ముందర పోతా అంటారు, వెనకాల ముందర పంచితం జల్లుకుంటా పోతా అంటారు. ఇంక వెనకాల గంప ఎత్తుకొని పోతా అంటాము. ఇంకా గుడి దగ్గరికి వచ్చేందుకు బాగా తెల్లగా తెల్లారిపోయింది. కానీ గంప వెనకాల ఎక్కువ మంది రాలేదు, అందరూ పూజ టైంకి అట్లా వస్తారనమాట. మా ముందేవరు కాబట్టి మేము మాత్రమే ముందుకు వచ్చినాము. గుడి చుట్టూ ఈ కాంపౌండ్ అంతా ఈ మధ్యనే అంతా కట్టినారనమాట. అందుకే పెయింట్ కూడా ఇంకా ఏమయ్యలేదు. ఫస్ట్ అయితే పొయ్యికి పూజ చేసి టెంకాయ కొట్టి అంత హారతి అంతా ఇచ్చి తర్వాత వంటలు చేయడం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ పాలు పొంగబెట్టేసి పొంగల్ చేస్తారనమాట. ఆ పొంగలి దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదం తర్వాత అందరూ తింటాము. నేను కూడా ఏందన్నా వంటలు చేసేస్తా అని పొయ్యి బిల్డప్గా నిల్చుకున్నా కానీ నిజానికి నాకు అంతగా ఏం వంటలు రావు. ఎందుకు పొయ్యి ఆడ పాలు పొంగతాండయా లేదా అని పోయి టెస్ట్ చేస్తాను అంతే. ఈడ ప్రసాదాలు అట్లా చేస్తా అంటారు. ఇంకా పూజారి ఉన్నారు కదా, ఒక 3 రకాల మన్ను తెచ్చి బొమ్మను తయారు చేస్తారనమాట. ఇంకా మళ్ళీ పూజకు టైం అయిపోతుందని తొందర తొందరగా బంకమన్ను అదంతా 3 రకాల ఏదో మన్ను తెస్తారు, అదంతా కలిపి బొమ్మను చేస్తూ ఉండారు. ఇంకా అక్కడ పొద్దున్నేనే మేము వచ్చేసింటాం కదా, వాళ్ళకి టిఫిన్ కూడా ఈడే చేసేస్తారు. ఏ ముందెవరికైనా కూడా ఉప్మా చట్నీ చేస్తారు. ఇంకా పెద్ద పెద్ద పనులు ఎట్లా చేయలేను లేని కూరగాయలన్నా కోసిద్దామని టమాటకాయలు కోసేది అట్లా చిన్న చిన్న పనులు చేస్తాండా. సాయంత్రం వరకు ఇంటికి పోయేది లేదు కాబట్టి పిల్లోళ్ళకు ఉయ్యాళ్ళు కూడా ఈడేసేసిన. మా మిల్కి బాగా ఉయ్యాలు లుక్కుంటా ఉంది. మా బాబు కూడా ఉయ్యాల్లో నిద్రపోయినాడు. ఇంకా ఒకరు ఒకరు వస్తాండారు. ఆల్రెడీ చెప్పినాను కదా ముందేవరికి నాన్ వెజే చేస్తామని, చికెన్ అవన్నీ తెచ్చేసినారనమాట. అందరూ ప్రిపేర్ చేస్తాండారు.
ఇంకా గుళ్ళో అంతా పూలేసి అలంకరిస్తాండారు. ఈ పూలు కూడా మేము అంతకు ముందు రోజే కడతారు. మా ఫ్యామిలీ వాళ్ళంతా ఒక చోట కూర్చొని పూలన్నీ కట్టేస్తారనమాట.
ఇంకా మా ఇత్తోళ్ళు ప్రసాదం చేసేసినారు. బెల్లమన్నం చేస్తారనమాట ఎప్పుడు ప్రసాదంగా. ఇంకా పూజారి దేవునికి పెట్టేసి దేవుణ్ణి కూడా అలంకరించేసినారు. ఇక్కడ వీడియోలో ఈ బొట్టు కనిపిస్తుంది కదా, ఈ ముందేవరకు వచ్చిండే వాళ్ళందరూ ఈ నామం పెట్టుకుంటారనమాట. మా మిల్కీ అయితే నా దగ్గర అసలు చుక్కే పెట్టించుకోదు ఎప్పుడు. ఈడ దేవుని బొట్టు అని పెట్టించుకుంటా ఉంది. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నారు కదా మిల్కీని ఎత్తుకొని పిల్లోళ్ళు ఇద్దరు, వీళ్ళు వచ్చి మా మిల్కీ కజిన్స్ అనమాట. మా యక్కుని నిద్రపోతాడు, వానికి కూడా బొట్టు పెట్టేసినారు. ఇంకా ఆడవాళ్ళంతా ఓ చోట కూర్చొని ఫస్ట్ అభిషేకం చేస్తామని అనమాట. పూజ కాకనే దేవుడికి అభిషేకం చేస్తారు. వెండిది లింగం ఉంది కదా, ఆ లింగంకి పక్కన వినాయకుడు కనిపిస్తున్నారు కదా, ఈ రెండు దేవుళ్ళకి ఒక ప్లేట్లో పెట్టుకొని అభిషేకం చేస్తారు. పసుపు, కుంకుమ, ఇంకా విభూదితో చేస్తారు. అట్లాగే నెయ్యి, తేనె, పాలు, పెరుగు అన్నిటితో చేస్తారు. ఇవన్నీ కూడా ఇంటికా నుంచి గుడికి వచ్చే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా తెచ్చింటారు. మేము కూడా తెచ్చినాము. ఇంకా గుడికి వచ్చిన వాళ్ళు కూడా అందరూ తెచ్చింటారు. వాటితో అభిషేకం చేసిన తర్వాత అవన్నీ పంచామృతంలోకి కలిపేస్తారనమాట. అభిషేకం చేస్తాండే వాళ్ళందరూ కూడా ఒక్క పొద్దుతోనే అభిషేకం చేస్తారు. అయిపోయిన తర్వాతే అందరూ కూడా టిఫిన్ తింటారు. ఇంకా ఎవరు ముందెవరు చేసినా కూడా ముందెవరు అంటేనే ఒక పెద్ద పండగలాగా చూస్తారనమాట. అందరూ కొత్త బట్టలు తీసుకొని బాగా ఏదో పెద్ద ఎగ్జైట్మెంట్తో ముందేవరకు వస్తారనమాట. పెద్ద పండగలాగా భావిస్తాం మేమైతే.
బయట నుంచి లోపలికి వచ్చే వాళ్ళంతా ఆ గుళ్ళేకి అట్లే రాకూడదు. గడప దగ్గర ఆవు పంచితం పెట్టింటారనమాట. అది మామిడాకులతో కాళ్ళకు తలపైన చల్లుకొని మాత్రమే లోపలికి రావాలా. ఈ దేవరకు వచ్చే వాళ్ళంతా బాగా నిష్టగా ఉండాలన్నమాట. ఇంక ఇంటి దగ్గర నుంచి అందరూ టెంకాయలు పూజ సామాన్లు అంతా తెచ్చుకుంటారు కదా, అవన్నీ తట్టలకు పెట్టుకునేస్తారు. పూజ టైంకి ఆల్మోస్ట్ అందరూ వచ్చేస్తారు. ఇంకా వంటలు కానీ చేసేకి ఒక వంట మనిషిని కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏమంటే వాళ్ళకు కూడా ముందే ఉండే వాళ్ళే ఉండాల. దానివల్ల అట్లా ఎవరు ఉండరని ఇంకా మా అత్తోళ్ళు అందరూ వాళ్ళే చేసేస్తారు. ఫస్ట్ దేవుడికి పూలు, పండ్లు, పంచామృతము అన్నీ సమర్పించేసి హారతి కూడా ఇచ్చేస్తారు. అట్లా పూజ జరిగే టైంలో బ్యాండ్ సెట్ కూడా కొడతారనమాట. టెంకాయలు మాత్రం లాస్ట్లో కొడతారు. ఇంకా ఫస్ట్ దేవుడికి పూజ చేసేసిన తర్వాత గుండు చేస్తారు. దేవుడి పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్లో అప్పుడు కోళ్ళు చూపించినాను కదా, ఆ కోళ్ళు కూడా కోసేస్తారు. పంచామృతం అయితే పెద్ద క్యారీ కలుపుతారు. టేస్ట్ కూడా భలే వస్తుంది ఈడ. ఇంకా మా యకున్గానికి గుండు కొట్టే స్టార్ట్ చేసినారు. ఫస్ట్ అయితే 3 కత్తిర్లు కత్తిరించేసినారు. మేనమామ ఉన్నట్లయితే ఫస్ట్ మేనమామ 3 కత్తిర్లు కత్తిరిల్లంట. ఇంకా మా అమ్మోళ్ళకైతే ముందెవరు లేదు, అందుకని గుండు తీస్తాన్నారు కదా, ఆ యప్పే కత్తిరించేసినాడు. వేడి నీళ్ళతో ఫస్ట్ తలంతా నానిపేసి గుండు గోకేది స్టార్ట్ చేసినాడు. నాకైతే టెన్షన్గా ఉంది, వీడు ఏడుస్తాడేమో, ఎట్లా గుండు కొడతారో అట్లంతా టెన్షన్గా ఉంది. ఫస్ట్లో ఏమో ముక్కతా ఉన్నాడు వాడు, లాలీపాప్ ఇచ్చాలకు గమ్మున ఇక్కడ అక్కడ చూసుకుంటా ఉన్నాడు. సగం గుండు కొట్టే వరకు కూడా చాలా సైలెంట్గా తీపిచ్చుకున్నాడు, అస్సలు కదలనే లేదు. సగం అయిపోయిన తర్వాత కొంచెం లైట్గా ఏడ్చే స్టార్ట్ చేసినాడు. చిన్న ఘాటు పడింది అనమాట, దానివల్ల వానికి ఏమన్నా నొప్పి అయిందో ఏమో కొంచెం బాగా గట్టి గట్టిగా ఏడ్చేసినాడు. అసలు సరిగ్గా కూడా తీపిచ్చుకోలేదు. నేనైతే వీనికి అయిపోయిన తర్వాత మా మిల్కీకి కూడా కొట్టించేద్దాం అనుకున్నా.
ఈ పాప ఏం చేసిందంటే వాడు ఏడుస్తాండే చూసి ఆ పాప భయపడిపోయింది. మళ్ళీ లాస్ట్కి ఆ పాప తీపిచ్చుకోవాలా, ఇంకా గుండు కొట్టేయిల్లా అని అనుకున్నాం కదా, అట్లా అనుకొని ఉండకూడదని ఒక 3 కత్తిర్లు కట్ చేయించినాం అనమాట ఆ పాపకు కూడా. బంధువులందరూ కూడా చుట్టుపక్కల కూర్చొని చూస్తూ ఉండారు, వీడు ఎట్లా గుండు కొట్టించుకుంటా అండడా అని. మేము గుర్తుగా పెట్టుకుందామని వీనికి గుండు కొట్టేది వీడియో తీస్తాండ మా ఆయన, నేనే తిమ్మని చెప్పినాను అనమాట. ఇంకా ఆడ వెనకాల ఎవరు అన్నారు, చూడు బిడ్డ అట్లా ఏడుస్తా అంటే వీళ్ళు వీడియో తీసుకుండే చూడు అని అన్నారు. నేను ఆ మాట ఎత్తుకొచ్చి మా ఆయనకు చెప్పినా అనమాట. మా ఆయన ఏమన్నాడంటే, అంటే అనుకోనిలే, అనుకున్నారని వాళ్ళు సాటిస్ఫై అవుతారు తప్ప మనకేం జరగదు అని అన్నారు. వీడు మాత్రం లాస్ట్లో మా బాబు చాలా ఏడ్చేసినాడు. లాస్ట్లో అసలు గుక్కి బట్టి గుక్కు బట్టి ఏడ్చేసినాడు. చాలా బాధ వేసేసింది అనమాట. నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. చెప్పాలంటే మా మిల్కీ కంటే మా బాబునే తొందరగా చేపించుకునేసినాడు. మా మిల్కీకి చెప్పినాను కదా ఆ రోజు 2.5 గంట పట్టింది, వీనికేమో ఒక అర్ధ గంటలో అయిపోయిందనమాట. నేనే గుండు కొట్టించుకునేసినా అన్నట్లుగా వీడు ఓ అని ఎగరతా అండాడు. ఇంకా వీనికి స్నానం చేపించేసి అంతా రెడీ చేసేసినాము. రెడీ చేసేసిన తర్వాత ఇంకా మిగతా పూజా కార్యక్రమాలన్నీ చేస్తారనమాట. ఇంకా మాతో పాటి మా తోడుకోడలు కొడుకు కూడా ఒక బాబుకి గుండు చేపించినారు. ఈ బాబుకైతే 11 మంత్స్. ఇంకా కొంచెం అల్లరి చేస్తాడేమో అని అనుకున్నాము, కానీ సెల్లో రైమ్స్ చూసుకుంటా ఇట్లా అట్లా బాగానే చేపించుకునేసినాడు. మా బాబు కంటే ఈ బాబు కొంచెం తొందరగానే చేపించుకునేసినాడు అనమాట. ఇంకా లాస్ట్లో అందరూ టెంకాయలు కొడతారు. ఫస్ట్ అయితే పూజారి దేవుడికి దిగదీసేసి ఒక కాయ కొట్టేస్తారు. మళ్ళీ ఎవరికైతే ముందెవరుందో వాళ్ళు ఫస్ట్ కొడతారనమాట. నేనైతే 2 టెంకాయలు కొట్టిన, మా బాబుది నాది నేను కొట్టేసిన అనమాట. ఇంకా అందరూ ఒక్కొక్క ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళ తట్ట ఎత్తుకొని వచ్చి టెంకాయలు కొట్టేసి పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు.
ఇంక మేము టెంకాయలు కొట్టేసిన తర్వాత మా ఆయన వాళ్ళ చెల్లెల ఫ్యామిలీ, వాళ్ళ అక్క ఫ్యామిలీ వాళ్ళు టెంకాయలు కొట్టేసినారు. మా మిల్కీ డ్రెస్ వేసుకుంది కదా, అట్లాంటి డ్రెస్సే మా బాబుకి కూడా తెచ్చిన. నేనేమనుకున్నా అంటే మా బాబుకి పాపకి ఇద్దరికి గుండెలు చేపించేసిన తర్వాత సేమ్ డ్రెస్సులు వేద్దాము అని అనుకుంటే మా మిల్కీ ఆడ గుండు కొట్టించుకుండే లాస్ట్కి కొట్టించుకొనేలా. మళ్ళా కూడా ఛాన్సే పడుకున్నా గుండు కొట్టించుకున్నానా అంటే నాకొద్దు నాకొద్దు అనే పట్టిందనమాట.
ఇట్లా ఎవరికైనా గుండ్లు కొట్టేటప్పుడు కాకుండా మామూలుగా కూడా ముందేవరు చేస్తారు. అందరూ కొంచెం కొంచెం డబ్బులు వేసుకొని సంవత్సరానికి ఒకసారి చేస్తారనమాట. ఇంకా టెంకాయలు అందరూ కొట్టేసిన తర్వాత దేవుడికి సాంబ్రాణి వేస్తారు. సాంబ్రాణి వేసి అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి దేవునికి తిప్పుతారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో హారతిస్తారు. ఇంకా ఈ గుడి చుట్టూ కాంపౌండ్ చూడండి, అదంతా ఈ మధ్యనే కట్టారు, ఇంకా పెయింట్ కూడా వేయలేదు. అందరూ కొంచెం కొంచెం డబ్బులు వేసుకొని అంత కాంపౌండ్ అంతా కట్టించినారు.
కానీ ఇక్కడ ఏదో తెలియని శక్తి ఉంది. దేవునికి అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఏం కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతుందని అందరూ బాగా నమ్ముతారనమాట. ఇంకా లాస్ట్లో పంచామృతము, ప్రసాదము, తీర్థము అవన్నీ తీసుకుంటాము. బొరుగులు కూడా పెడతారనమాట. పెద్ద మూటకు బొరుగులు వేసుకొని వస్తారు. దాంట్లో శనగపప్పు, బెల్లము అన్నీ కలిపేసి ఇప్పుడు ఒక ఫ్యామిలీలో నలుగురు ఉన్నారనుకోండి, ఒక 4 దోశలు పెడతారనమాట. అట్లా అందరూ పెట్టించుకుంటారు.
ఇంకా ఐటమ్స్ విషయానికి వస్తే ఏమేం చేసినామంటే చికెన్ బిర్యానీ, చికెన్ కబాబు,
చికెన్ కర్రీ, వైట్ రైస్, రసము, కోడిగుడ్డు పులుసు, అరటిపండు ఇవి పెట్టినాము. అందరూ కొంతమంది పూజ టైంకి వచ్చింటారు కదా, వాళ్ళు లంచ్ చేసేసి వెళ్ళిపోతారు. గంప వెనకాల ఎవరెవరైతే వచ్చింటారో వాళ్ళు పొద్దు గుంకిన తర్వాతనే ఇంటికి పోల్లా. మేము ఇంటికి పోయాలకైతే 7:30 అయిపోయింది.
ఇంకా తినింటారు కదా ఆ సామాన్లు, వంటలు చేసిండే సామాన్లు అవన్నీ కూడా సాయంత్రం పూట మా అత్తోళ్ళే కడిగేస్తారు. అన్నీ కడిగేసి ఒక ఆటోలోకి వేసుకొని ఇంకా దేవుడు గుళ్ళో పూలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పరకతో ఏం తోయకూడదు. ఒక 3 రోజుల తర్వాత ఆ పూలన్నీ తోసేసి ఇంకా దేవుణ్ణి క్లీన్ చేసేసి ఎవరు తొక్కని చోట పడేస్తారు.
మళ్ళీ
గుళ్ళో నుంచి ఇంటికి పోయేటప్పుడు ఏం చేస్తారంటే ఇంకా ఆల్రెడీ గంపలో నుంచి పూజ సామాన్లన్నీ తీసేసి దేవునికి పెట్టేసి ఉంటారు కదా, ఆడ కొట్టేసిండే కొబ్బరి చిప్పలు అవన్నీ గంపలో పెడతారు. మళ్ళా ఒకసారి అంతా దేవునికి పూజ చేసేసి టెంకాయ కొట్టేసి ఇంకా గంప ఎత్తుకొని ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాం అన్నమాట.
మా
కున్గాడు గుండు కొట్టుకునేటప్పుడు ఏడ్చి ఏడ్చి అలసిపోయినాడు. ఆ గుండు కొట్టుకునేసి నిద్రపోయిండేవాడు ఇంకా ఇంటికి పోతామనంగా అబ్బు నిద్ర లేచినాడు.
ఇది అండి ఆదివారం రోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇలా గడిచింది. మేమైతే ఇలా చేస్తాం muni devara. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.